మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికీ నా ప్రత్యేక వందనాలు. ప్రియులారా, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసమైన మా తండ్రి, నీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయమందు నీ వాక్య ధ్యానం నిమిత్తము అయా మీరు ఇచ్చినటువంటి ఈ ధన్యతకై నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా, ఈ వాక్యము ద్వారా నీ బిడ్డలను మీరు బలపరచండి. నీ వాక్యములో ఉన్నటువంటి మాధుర్యము, నీ వాక్యములో ఉన్నటువంటి శక్తిని నీ బిడ్డలు పొందుటకు సహాయం దయచేయమని అడుగుతున్నాను. మీరు మాకు అనుగ్రహించిన ఈ నూతనమైన రోజును బట్టి, ఈ శుభదినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, అయా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. మమ్మను మీరు కంచె వేసి మీరే నడిపించమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని మహాకృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న తన వాక్యమును బట్టి మనందరం కూడా బలపరచబడుతున్నాం, మనందరం కూడా ఆశీర్వదించబడుతున్నాం. ఆమేన్. ప్రత్యేకమైన సమయంలో ఆదికాండం ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చూద్దాం. ఆదికాండం ఒకటవ అధ్యాయము మూడవ వచనము. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. ఆమేన్. దేవుడు తన సృష్టి ప్రారంభమునందు మొదటి రోజున వెలుగును ఆయన పలకగా వెలుగు కలిగెను. పిల్లరా, ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుని యొక్క సృష్టిలో ఆయన మొదటి రోజు ఆయన చేసినటువంటి కార్యమును తలంచుకుంటూనే వాక్యంలో ఉన్నటువంటి శక్తిని, వాక్యంలో ఉన్నటువంటి ఆశీర్వాదమును మన కుటుంబాల్లో మనము పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. పిల్లరా, దేవుని వాక్యము చాలా శక్తివంతమైంది. అది మన హృదయములను ఆదరిస్తూ, మన హృదయములకు నెమ్మదినిస్తూ, మన మార్గములను సరళం చేస్తూ, మనకు నిర్దేశించగలిగిందిగా, అంటే మనం ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలి అని సమస్తమును కూడా వాక్యము మనకు నిర్దేశించగలిగినదై ఉన్నది. వినుట వలన విశ్వాసము కలుగును. ఆ వినుట యేసుక్రీస్తును గుర్చినటువంటి మాట ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని గుర్చిన విశ్వాసం మనకు కలుగుతూ ఉంది. లేదా దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎలా తెలియచేయబడుతుంది అని అంటే, ఒకటి, దేవుని వాక్యము అనేటువంటిది సృజించగలిగిన శక్తి కలిగినదై ఉన్నది. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలన మాత్రమే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు సృజించినవాడు. ప్రియులారా, ఎలా సృష్టించాడు అని అంటే వాక్యం అంటుంది కదా, వెలుగు కలుగుగాక అని పలకగా వెలుగు కలిగెను. ప్రియులారా, ఆయన నోటి మాట చేత సెలవీయగా ఆ వాక్యము కార్యమును ధరించి, ఆ వాక్యము రూపమును ధరించి సమస్తమును కూడా ఉనికిలోనికి తీసుకుని వచ్చెను. చూడండి, కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము, కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ఆమేన్. పిల్లరా, దేవుని వాక్యము సృజించగలిగిన శక్తి కలిగినదై ఉన్నది. చీకటిలో కలుగునుగాక అని అనగా చీకటి ఆయన వాక్యమును అడ్డుకోలేనంత శక్తి కలిగినదై ఉన్నది. చీకటి వెడలిపోయి వెలుగు కలిగెను. పిల్లరా, ఆయన వాక్యము ద్వారా మనం చూస్తున్నటువంటి సృష్టి, ఆయన వాక్యము ద్వారా సమస్తము రూపించబడ్డం మాత్రమే కాకుండా మన చుట్టూ ఉన్నటువంటి సమస్తము కూడా ఆయన మాటకు లోబడుతూ ఉంటుంటాయి. పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో హెబ్రీయులకు రాయబడినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనం మనం చూసినప్పుడు దృశ్యమైనటువంటి ఏ పదార్థము ద్వారాగా కాకుండా శూన్యములో, అంటే దేవుడు సృష్టిని ఎలా కలగచేశాడు అని అంటే ఏదన్నా ఒక వస్తువును ఆధారం చేసుకుని కాదు. ఇప్పుడు ఒక టేబుల్ లాంటిది కానివ్వండి, ఏదైనా ఒకటి తయారు చేయబడాలనుకోండి, ఏదో చెట్టు నుంచి చెక్కను తీసుకుని వచ్చి దాని ద్వారాగా టేబుల్ ఏదో ఒకటి తయారు చేస్తూనే ఉంటాం లేదా. కానీ దేవుడు అలాగా దృశ్యంగా మనకు కనబడుతున్న ఏ పదార్థమును ఆధారం చేసుకుని ఈ సృష్టిని సృష్టించిన వాడు కాదు. ఆయన పలుకగా శూన్యంలో నుండి సమస్తము కూడా రూపించబడుతూ వచ్చాయి. ఆమేన్. ఆయన వాక్యమునకు సృష్టించగలిగినటువంటి శక్తి ఉంది. ఆ రోజు యేసు ప్రభు వారు ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు కానా అన్నటువంటి ఒక ఊరిలో ఒక వివాహం జరుగుతూ ఉంది. ఆ వివాహానికి యేసు ప్రభు వారు కూడా ఆహ్వానించబడ్డారు. లేదా తీరా ఆ వివాహానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక సమస్య ఏంటి అని అంటే ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోవడం అని అంటే ఆ వివాహానికే అది అవమానకరం అన్నమాట. నువ్వు కనీసం ద్రాక్షారసం కూడా ఇవ్వలేనోడివి, మమ్మల్ని ఎందుకు పెళ్ళికి పిలిచావు అన్నట్టు అవమానకరమైన పరిస్థితి అనమాట అది. పిల్లరా, అది వారి ఆచారము. రెండోది అది అయిపోవడం ఏంటి అని అంటే అది వారికి అవమానంగానూ ఉంటుంటుంది. ఇప్పుడు ఆ వివాహంలో యేసు ప్రభు వారు ఉండడం వలన మరియా యేసయ్య దగ్గరికి వచ్చి, అయ్యా ఇది జరిగిన పరిస్థితి అని చెప్పి చెప్పిన తర్వాత యేసు ప్రభు వారు ఖాళీగా ఉన్నటువంటి రాతి బాణలను నీటితో నింపమని తెలియపరిచారు తన శిష్యులకు. శిష్యులు మారు మాట్లాడకుండా ఆ యొక్క బాణలను అంచుల వరకు నింపిన తర్వాత వీటిని తీసుకుని వెళ్ళి సర్వ్ చేయండి అని అంటే, పిల్లలు చాలా జాగ్రత్తగా గమనించండి, నీరు ద్రాక్షారసంగా మారిపోయింది. తాగిన వారందరూ కూడా మునుపు మాకు జబ్బు తెచ్చి ఇప్పుడు మరీ శ్రేష్టమైంది ఇచ్చావు, చాలా రుచిగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేసి ఆ పెండ్లి విందు ప్రధానుని కానివ్వండి, ఆ యొక్క మ్యారేజ్ ఆ యొక్క వివాహ వేడుక, ఆ యొక్క విందు ప్రధానికే కానివ్వండి, వారందరికీ కూడా తెలియపరచడం జరుగుతూ వస్తుంది. పిల్లరా, ఆ నీటికి ద్రాక్షారసం అన్న రుచిని సృజించినటువంటి దేవుడైన నీ జీవితంలో కూడా ఏదైతే నువ్వు లేదని కుంగిపోతున్నావో, ఏదైతే నీ జీవితంలో లేదని నువ్వు బాధపడుతున్నావో, ఆయన నూతనమైన కార్యాలు నీ కొరకు సృజించగలిగినటువంటి దేవుడు. నీ కుటుంబంలో సమాధానం లేదా? దేవుడు పలుకగా సమాధానం కలగబోతుంది. నీ కుటుంబాన్ని శాపం ఏలుబడి చేస్తుందా? దేవుడు తన వాక్కును పలకగా నీ కుటుంబం శాపం నుంచి విడిపించబడుతూ ఉంది. ఒకవేళ నీకు ఉద్యోగం లేదని కుంగిపోతున్నావా? దేవుని వాక్యము నీ పక్షమున పలకగా ఉద్యోగము నీ కొరకు సృష్టించబడుతుంది. ఒకవేళ నీ వ్యాపారంలో అభివృద్ధి లేదని కుంగిపోతున్నావా? ఇది కలుగునుగాక అని పలికినటువంటి దేవుని వాక్యము ద్వారా నీ వ్యాపారంలోనికి దేవుడు అభివృద్ధిని కలగచేయబోతున్నాడు. ఒకవేళ నీ బిడ్డల వివాహం అవడం లేదని కుంగిపోతున్నావా? ఇది కలుగునుగాక అని పలకబడిన దేవుని వాక్యము చేత వివాహము జరగకుండా ఉన్నటువంటి నీ బిడ్డల జీవితంలో గొప్పగా కార్యములు దేవుడు జరిగించబోతున్నాడు. ఒకవేళ వివాహం అయ్యి గర్భఫలము లేదని నువ్వు కృంగిపోతూ ఉన్నావా? కలుగునుగాక అని మాట్లాడేటువంటి దేవుడు నీకున్నటువంటి ప్రతి ఆటంకాన్ని కొట్టివేయబోతూ ఉన్నాడు. గర్భఫలం విషయమైనా కానివ్వండి, కుటుంబం విషయమైనా కానివ్వండి, ఆర్థికపరమైన విషయమే కానివ్వండి, ఆయన మాట సృష్టించగలిగిన అధికారం కలిగినదై ఉన్నది. ఆమేన్. సో ఒకటి, దేవుని వాక్యమునకున్నటువంటి శక్తి ఏంటంటే సృష్టించే అధికారం ఆయన వాక్యమునకు కలిగి ఉన్నది. రెండవది, దేవుని వాక్యము మనలను సరిచేయగలిగిన అధికారం కలిగి ఉన్నది. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని వాక్యం అంటుంది. అంటే నిరాకారము శూన్యముగా ఉన్నటువంటి దానికి ఆకారం తీసుకొచ్చింది దేవుని వాక్యము. లేదా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, సముద్రము దాటలేకుండునట్లు దాని తరంగములెంత పొర్లినను అవి ప్రబలలేకయు, ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉండునట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా? నా సన్నిధిని వనకరా? ఇదే యెహోవా వాక్కు. లేదా సముద్రము దాటి రాకుండా సముద్రమునకు ఆయన ఏం చేశాడంటే ఇసుకను సరిహద్దుగా నియమించినటువంటి దేవుడు. అంటే చాలా జాగ్రత్తగా గమనించండి, ఆయన సరిహద్దు నియమించిన వాడు అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఆయన సమస్తమును ఒక సరైన ఆర్డర్లో పెట్టినటువంటి దేవుడు ఆయన. పిల్లర, మానవ సృజి మానవులను ఆయన సృష్టించినప్పుడు మన శరీరమును సమస్తమును ఒక సరైన ఆకారమును సృష్టించినటువంటి దేవుడు మన జీవితంలో కూడా ఆధారము లేనటువంటి వాటిని, ఒక రకంగా చెప్పాలి అంటే నా జీవితం సరిగా లేదండి, అస్తవ్యస్తంగా మారిపోతూ వచ్చిందండి, నా బిడ్డల పరిస్థితి భవిష్యత్తే కానివ్వండి, నా కుటుంబ ఆర్థిక పరిస్థితి కానీ అస్తవ్యస్తంగా మారిపోయింది, ఏదీ సరిగ్గా లేదు, అన్నీ క్రమం తప్పిపోయి నడుస్తున్నాయి, నా కుటుంబంలో అన్నీ కూడా క్రమం లేకుండానే జరుగుతున్నాయి, అన్నీ తలకిందులుగా అయిపోతుంది అని నువ్వు ఏ విషయంలో అయితే వాపోతున్నావో ఈ విషయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన నీ జీవితమును స్థిరపరచగలిగిన వాడు, తన వాక్కు ద్వారా నీ కుటుంబాన్ని కట్టగలిగినటువంటి దేవుడు, తన వాక్కు ద్వారా నీ కుటుంబంలో కార్యములను చేయగలిగిన దేవుడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో వాక్యం అంటుంది, ఈయన మాటలు చొప్పున చేయువారు బండ మీద తన ఇంటిని కట్టుకొనును, వానొచ్చినా వరదొచ్చినా గాలి వచ్చినా తుఫాను వచ్చినా ఏదొచ్చినా బండ మీద కట్టబడిన ఆ ఇంటికి ఎటువంటి నష్టము జరగదు. అలాగే పిల్లల, క్రీస్తును బండ మీద నిన్ను ఆయన స్థిరపరచగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. జిగటగల దొంగ ఊబిలో చిక్కబడిన నీ జీవితాన్ని ఆయన వాక్కునకు అప్పగించుకోగలిగినప్పుడు ఆయన వాక్యము నీ కుటుంబాన్ని సరిచేయబోతుంది. ఆయన వాక్యము నీ బిడ్డలను సరిచేయబోతుంది. ఆయన వాక్యం అస్తవ్యస్తంగా ఉన్నటువంటి నీ కుటుంబ పరిస్థితులను సరిచేయబోతుంది. ఆయన వాక్యము సమస్తమును మార్చగ మూడు బారినటువంటి వాటికి చిగురు పుట్టించగలిగినది దేవుని వాక్యము. ఆయన వాక్కు పలుకగా సమస్తము కూడా సరిచేయబడుతూ ఉంది. ఆమేన్. సమస్తమునకు కూడా సరిచేయబడుతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దేవుని వాక్యమును గురించి మాట ఏంటి తెలుసా? భక్తుడు అంటాడు, అయా నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, అయా ఎటు వెళ్ళాలో తెలియని నా పరిస్థితికి, ఎటు వెళ్ళాలో ఎటువైపు అడుగేయాలో తెలియని అస్తవ్యస్తంగా ఉన్నటువంటి నా జీవితానికి నీ వాక్యము వెలుగై ఉంది, నన్ను నడిపించేదై ఉన్నది, నా త్రోవకు మార్గము నిర్దేశించేదై ఉండి వెలుగై ఉన్నది అని అర్థం అన్నమాట. క్లియరా? వాక్యము రెండవది మన జీవితంలో అస్తవ్యస్తంగా ఉన్నటువంటి స్థితిగతులను సరిచేయగలిగినటువంటి శక్తి కలిగినది. సముద్రానికి అలలు వేసినటువంటి దేవుడు మన కుటుంబానికి సరిహద్దుగా యోబు చుట్టూ కంచె వేసినట్టు ఆయన కంచె వేసి తన వాక్కు ద్వారా మనలను కాపాడగలిగిన దేవుడైన. ఆమేన్. మరి ఒక మాట, దేవుని వాక్యానికి ఉన్నటువంటి ఇంకొక శక్తి ఏంటి అంటే, దేవుని వాక్యము సజీవమైనదై శక్తి కలిగినదై ఉన్నది అని వాక్యం అంటుంది. పిల్లరా, యిర్మీయా గ్రంథంలో దేవుని వాక్యం గురించిన మాట అగ్ని వంటిది కాదా, బండలను బద్దలు చేసే శక్తి వంటి శక్తి కలిగింది కాదా? ఆమేన్. పిల్లరా, దేవుని వాక్యము సజీవమైన శక్తి కలిగినదై ఉన్నది.
దేవుడు తన వాక్కును పంపి యాయీరు కుమార్తెను బ్రతికించాడు యేసయ్య. యేసయ్య తన వాక్కును పంపి చనిపోయిన లాజరును బ్రతికించాడు. యేసయ్య తన వాక్కును పంపి ముప్పై ఎనిమిదేండ్ల వ్యాధిగ్రస్తుని స్వస్థపరిచాడు. తన వాక్కు వెల్లడి అగుట ద్వారానే సమస్తములోనికి ఆశీర్వాదం కలిగింది. పిల్లరా, ఆయన వాక్యము సజీవమైనది. ఆయన వాక్యము సృష్టించగలిగింది. ఆయన వాక్యము అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వాటికి ఆకారమును సరైనటువంటి స్థితిలోనికి మార్చగలిగింది. ఆయన వాక్యము సజీవమైనది. ఆమేన్. సజీవమైనటువంటి దేవుని వాక్యము మన జీవితంలో ఇది కలుగునుగాక అని పలికినప్పుడు సమస్తము కూడా కలగ చేయబడుతూ ఉన్నది. ఆమేన్. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. మూడవది చివరి మాట, ఆయన వాక్యమును మనము వినవలెను, ఆయన వాక్యమును మనం నమ్మవలెను, ఆయన వాక్యమునకు మనము లోబడవలెను. ఆమేన్. దేవుని వాక్యము వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ మాట దేవుని గురించినదై ఉండాలి. పిల్లరా, వాక్యము అది ఎప్పుడూ కూడా ప్రకటించబడుతూ ఉండాలి, మాట్లాడబడుతూ ఉండాలి. ఆయన వాక్యము ప్రకటించబడుతుండాలి. ఈ నా మాటలు శ్రద్ధగా విని వాటిని మీ పిల్లలకు మీరు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, త్రోవలో నడిచినప్పుడు వాటిని మీరు అభ్యసింప చేయాలి, మాట్లాడాలి. యెహోషువా, ఈ ధర్మశాస్త్రము నీ నోటిలో నుండి బోధింపక తప్పిపోకూడదు అని వాక్యం తెలియపరుస్తుంది. పిల్లరా, దేవుని వాక్యం అనేటువంటిది ఒకటి ప్రకటించబడేదై ఉండాలి. రెండవది, దేవుని వాక్యం అనేటువంటిది ఏం చేయబడాలి అని అంటే నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. దేవుని వాక్యం మీద మనం నమ్మిక ఉంచిన వారమై ఉండాలి. పిల్లరా, ఆయన వాక్యము మీద మనం ఆధారపడాలి. అంత మాత్రమే కాకుండా ఆయన వాక్యమునకు మనము లోబడాలి. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకోకుండా ఆయన వాక్యమును బట్టి ప్రవర్తించువారై ఉండాలని యాకోబు తన పత్రికలో రాస్తుంటాడు. అంటే వాక్యమును బట్టి మనం ప్రవర్తించాలి, వాక్యమునకు మనం లోబడాలి, వాక్యము ప్రకటించాలి, వాక్యాన్ని నమ్మాలి, వాక్యాన్ని బట్టి మనం కార్యం చేయాలి. అలా మనం ఉన్నప్పుడు ఆ వాక్యము మన ఎడల సృష్టించేదై ఉన్నది. ఆ వాక్యము, దేవుని వాక్యము మన ఎడల అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వాటికి సరైన ఆకారం తీసుకురాగలిగిందై ఉన్నది. వాక్యము సజీవమై ఉండి మృతమైన అనుభవాల్లో జీవమును ప్రకటించగలిగినదై ఉన్నది. ఆమేన్. కాబట్టి ఈ ఉదయకాల సమయం ముందు దేవుని వాక్యములో ఉన్నటువంటి శక్తి కలుగునుగాక అని పలికినటువంటి దేవుడు నీ జీవితంలో సమాధానమును ప్రకటించునుగాక, నీ కుటుంబంలో నెమ్మది ప్రకటించునుగాక, వివాహం కాని నీ బిడ్డల జీవితాల్లో వివాహము ప్రకటించబడునుగాక, ఉద్యోగం లేని నీ బిడ్డల జీవితాల్లో ఉద్యోగము ప్రకటించబడునుగాక, నీ కుటుంబంలో ఉన్నటువంటి శాపము యేసు వాక్కు ద్వారా పంపివేయబడునుగాక. ఆయన వాక్యము సజీవమైనదై నీ కుటుంబంలో గొప్ప కార్యములను జరిగించునుగాక. దేవుని వాక్యము ద్వారా మన కుటుంబాలు, దేవుని వాక్యము ద్వారా మన జీవితాలు ఆశీర్వదించబడునుగాక. ఆమేన్.
అందరికీ ప్రత్యేక వందనాలండి.